ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అండదండలతో నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు బీదా రవిచంద్ర గారికి, కావలి నియోజకవర్గంలోని TDP, జనసేన, బీజేపీ కార్యకర్తలకు మరియు కావలి నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు మీ జనిగర్ల మనోహర్ యాదవ్, ఐదో వార్డు TDP నాయకులు.
జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక. జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక. జయ జయ గణనాయక. జయ జయ గణనాయక. సర్వ విఘ్న వినాశక సకల విద్యాదాయక. సర్వ విఘ్న వినాశక సకల విద్యాదాయక. జై గణేశ జై గణేశ.
శ్రీ మహాగణపతాయ నమః. కావలిపట్టణం ప్రజలకు మరియు పర్టికులర్గా మా ఐదో వార్డు మా ఐదో వార్డు ప్రజలకు, ఆ తర్వాత ఐదో వార్డులో మధుర వీధిలో జనిగర్ల మనోహర్ ఆధ్వర్యంలో బొమ్మ తీయించాడు వినాయక విఘ్నేశ్వరుడు బొమ్మ. వినాయక ఉత్సవాలు ఐదు రోజులు జరుగుతాయి. ఈ ఐదు రోజుల్లో మూడో మూడో రోజు అన్నదానం పెట్టాము. అన్నదానానికి వచ్చేసి కుట్టుపైన శ్రీకాంత్ వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఆధ్వర్యంలో ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ అందరూ పిల్లకాయలందరూ ఉత్సవ కమిటీ పిల్లకాయలు ఉత్సాహంగా మూడు రోజుల కార్యక్రమంలో బ్రహ్మాండంగా చేశారు. ఈ బ్రహ్మాండంలో ఈ అన్నదానానికి ఈరోజు ఇప్పుడు ఐదు వందల మంది అయింది. ఇంకా అన్నదానం కూడా అయిపోతే మళ్ళీ వండిస్తూ ఉన్నాము. బాగా అద్భుతంగా చేస్తాము. ఈ సంవత్సరం ఇట్లా చేసాము, వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేయాలని ఈ అన్నదమ్ముల ఆధ్వర్యంలో మనోహరు, జనిగర్ల మనోహర్ ఆధ్వర్యంలో, శ్రీకాంత్ ఆధ్వర్యంలో, మనోజ్ ఆధ్వర్యంలో, ఉత్సవ కమిటీ అందరి ఆధ్వర్యంలో వచ్చే సంవత్సరం ఇంకా భారీ ఎత్తున చేసి బాగా చేస్తామని అనుకుంటున్నాము. దేవుడు దానికి సహకరిస్తాడు, గణేష్ సహకరిస్తాడు. మా ఎమ్మెల్యే కొన్ని మంచి మాటలు చెప్పాడు. మా ఎమ్మెల్యే ప్రకారం మనోహరు, శ్రీకాంత్, నేను మేమంతా కలిసి ఈ నిమజ్జన కార్యక్రమం కూడా సముద్రం దగ్గరికి అందరం ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఈ దేవుణ్ణి పవిత్రంగా తీసుకుపోయి పవిత్రంగా నిమజ్జనం చేసి, నిమజ్జనం చేయడమే ముఖ్యం. ఈ దేవుణ్ణి ఐదు ఐదు రోజులు ఉత్సవం చేసే కన్నా నిమజ్జన ఎవరు కూడా పిల్లలు ఈరోజు కొత్త కొనుసు కూడా వచ్చింది. బ్రిడ్జి సెంటర్లో ఎవరో పిల్లలు పడిపోయి దెబ్బతిన్నాడంట. ఆ విధంగా పోయి తాగి తాగుడు వల్ల ఈ ఇబ్బంది వస్తుంది. ఉత్సవ కమిటీ పిల్లకాయలందరూ ఇక్కడ పనులేం లేకుండా దేవుని నిమజ్జనం చేసి సంతోషంగా మన అందరం వచ్చేసి ప్రతి సంవత్సరం చేసుకునేటట్టు ఇంకా పది మంది పిల్లకాయల జరిగేటట్టు జరగాల. తర్వాత ఈ మనోహరు ఈ బొమ్మను చేయించిన దానికి ఈ తర్వాత ఈ ఐదో వార్డు ప్రజలందరికీ అన్నదాన అందరం చేసాము. సంతోషం. జై గణేష్ మహారాజ్ కే జై, జై గణేష్ మహారాజ్ కే జై, జై గణేష్ మహారాజ్ కే.